హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్తగా వస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మైదుకూరు సంతకు రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం కూడా ఉదయం 5 నుంచి మధ్యాహ్నం వరకు జరుగుతాయండి. అడ్రస్ వచ్చి కడప జిల్లా మైదుకూరు మండలం. ఇది మైదుకూరు సెంటర్లోంచి ఇక్కడికి 6 నుంచి 7 కిలోమీటర్లు ఉంటుందండి. బద్వేల్ రోడ్లో జరుగుతుంది ప్రతి శనివారం కూడా. అలాగే నిన్న Banaganapalle santha తీయడం జరిగింది. చాలా బాగా వచ్చాయండి వీడియోస్. 5 వీడియోస్ వచ్చాయి. మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఈరోజు ఒక వీడియో వస్తుంది, ఇంకా డైలీ ఒక వీడియో వస్తుంది, చూడండి ఫ్రెండ్స్. అలాగే అక్కడ 2 ఫామ్లు విజిట్ చేయడం జరిగింది. ఒకటి డ్రై ఫీడ్, ఒకటి పచ్చి మేత మరియు ఎండు మేతతో ఇచ్చేటి ఎలివేటెడ్ షెడ్లో ఒకటి, మామూలుగా ఇంటి దగ్గర షెడ్ ఒకటి ఉందండి. మామూలుగా 2 షెడ్లు తీయడం జరిగింది. చాలా అయితే ఆయన 4 సంవత్సరాల నుంచి research చేసి ఆ ఫామ్ను స్టార్ట్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్ ఫార్మర్గా ఉన్నాడు. ఆ ఇంటర్వ్యూ కూడా దాదాపుగా 1 అవర్ వచ్చింది. అది ఒక 10 నిమిషాల చొప్పున పెట్టాలన్నా, లేకుంటే కనుక 1 అవర్ ఒకే వీడియో పెట్టాలన్నా ఒకవేళ కామెంట్లలో మీరు చెప్తే కనుక నేను దాన్ని బట్టి నేను వీడియో పెడతాను. అది లోపలికి వెళ్దామండి. ఇప్పుడు రేట్లు ఏ విధంగా కూడా అవన్నీ చూద్దాం. అసలు పోవడానికి కూడా సందు లేదు. కార్తీక మాసం అయిపోయింది కాబట్టి విపరీతంగా వచ్చాయి జీవాలు అయితే కనుక ఈ వారము. ముందు అయితే కొద్దిగా తక్కువగానే వస్తాయి, ఈ వారం మాత్రం చాలా ఎక్కువ వచ్చాయి. నిన్నే కదా కార్తీక సోమవారం అయిపోయినాయి కాబట్టి పండగలు కూడా ఇప్పుడు రద్దీగా ఉంది సంత అయితే గిన. లోపలికి పోయి చూద్దాం మనం రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనే జీవాలు. లోపలికి రావడం జరిగింది. ఇప్పుడు రేట్లు ఏ విధంగా ఉన్నాయి అవన్నీ కూడా అడుగుదాం మనము. అన్ని కట్టలు దండిగా వచ్చాయి. ఇంకా లోపలికి పోవడానికి కూడా స్థలం లేదు. ఇవి ఇక్కడ కట్ట ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. అన్నీ నెల్లూరు జోడిపి. ఎంత చెప్తావు నా ధర? ధర ఎటు చెప్పాం? 24,000. 24,000 చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. సంతలో చెప్పే రేట్లు వేరుంటాయి, కొనే రేట్లు వేరుంటాయి. ఎన్ని వారు అన్న ఉన్నాడు. ఈ వారం ఎట్టుంది నా మార్కెట్?
ఇది Mydukur santha. ఈ బాగా కార్తీక మాసం పోయింది కాబట్టి జనాలు బాగా కలిసినారు, పొట్టేళ్ళు బాగా వచ్చినాయి, అంతా బాగా జరుగుతుంది.
పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం
పోయిన వారం నుండి ఈ వారం ఎక్కువ.
పండగ అయిపోయింది కాబట్టి అదేనా ఇంకా బాగా రద్దీగా ఉంటుంది సంత వచ్చేసి.
పండగ అయిపోయింది కాబట్టి ఎక్కువ.
రేట్లు కూడా బాగా నార్మల్గానే ఉన్నాయి, చూసి తీసుకోవాలంతే. ఎర్రపొట్టెల్లో కట్ట ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఏనా 50,000 లచ్చ చెప్పాను.
50,000 చెప్పినలే.
ఎంత చెప్పారనా ధర?
ఏంది ధర? చెప్పినాం 22,000.
22,000. ఎన్ని నాయనా?
15 ఉన్నాయి.
15 పిల్లలు, అన్నీ మీడియం సైజు పిల్లలు. 18 కిలోలు వచ్చాయనా? 18 కిలోలు వచ్చాయి దగ్గర దగ్గర.
ఎగురుతాయి.
నేను తడి బాగానే వచ్చారా ఇట తడిసినారా?
తడసలా ఏం నిత్యం తగ్గుతున్నాయి బండి వేసుకొచ్చినాము.
పొట్టేళ్ళు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. నేను ఎంత చెప్తావునా? 32,000. 32,000 చెప్తున్నాడు ధర వచ్చేసి. ఎన్ని ఉన్నాయన్నా? 16 పొట్టేళ్ళు. ఎంత వచ్చాయన యావరేజ్గా మాంసం? 22 కిలోలు మాంసం పడతాయండి. పెద్ద కట్ట అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత చెప్పానా?
లైఫ్
అవునా? ఎంత చెప్తున్నావు ధర?
ఆయన సమరం అయింది నిన్ను పలకరించాను.
వీళ్ళని తీయాలనా?
వాళ్ళే పెద్దోళ్ళు.
ఎంత చెప్తామయ్యా ధర?
29 చెప్తానన్నా.
29,000. ఎన్ని ఉన్నాయి?
తిని 25.
25 పొట్టేళ్ళు. ఎంత వచ్చాయి మాంసం?
మాంసం 20 వచ్చాయి.
20 కిలోలు మాంసం. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటారు. ఇది Mydukur santha. ఇది పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర వచ్చేసి. నెల్లూరు జోడిపి నా పక్క ఉన్నాడు, మాట్లాడుతున్నాడు. ఆడొచ్చి పొట్టేళ్ళు ఇడిచిపెట్టి ఆడ మాట్లాడుతున్నాడు. పెద్ద కట్ట ఉన్నాయండి పొట్టేళ్ళు. అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర వచ్చేసి. బాగున్నాయి పొట్టేళ్ళు కూడా. దోయినయ్యా ఫోన్ మాట్లాడుతున్నాడు, అడుగుదాం. బాగున్నాయి అయితే పొట్టేళ్ళు కూడా. ఎంత చెప్తా ఉన్నా ధర? 20? 28,000. 28,000 చెప్తున్నాడు. ఫిక్స్ పెద్ద కట్ట అయ్యి అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత చెప్తా అన్నా ధర? ధర ఎట్ట చెప్తున్నావు? ఏనా 14,000?
జత 14, ఒక పొట్లి 14,000.
ఒక్కోటి 14,000, జత 28,000గా చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏమో తగ్గించుకుంటాడు. ఎన్ని ఉన్నాయినా? 40 పొట్టేళ్ళు అన్నీ కలిసి. ఎన్ని కిలోలు వచ్చాయి? ఎన్ని కిలోలు వచ్చాయి ఒక్కోటి అందాజ్? బరువు మాంసం కిలో నేను చెప్పేది అందాజు బరువు మాంసము లైవ్ వెయిట్ పానంతో 40 కిలోలు వస్తాయంట. వాళ్ళ మాంసం రేటు మాంసం చెప్పలేకున్నాడు. ఇదే అండి, బాగున్నాయి పొట్టేళ్ళు కూడా. అండి అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత చెప్తారనా?
22.5 చెప్తాను. 22.5.
22.5 చెప్తున్నాడు ధర వచ్చేసి. ఎన్ని ఉన్నాయినా పొట్టేళ్ళు?
20.
20 పొట్టేళ్ళు. ఎంత వచ్చాయి మాంసం?
17, 16.
17, 16 అట్లా వచ్చాయంట. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటారు. ఇది Mydukur santha. పండగ అయిపోయింది కాబట్టి జనాలు కూడా ఎక్కువగా ఉన్నారు ఈ వారము. అయ్యా ఈ వారం ఎక్కువనే వచ్చిలే, పోయిన వారాలతో పోల్చుకుంటే ఈ వారం పర్వాలే.
ఏదానికి ఇచ్చాను?
అండి అడుగుదాం ఎంత చెప్తున్నాడు ధర. పెద్ద కట్టే ఉండే. ఎంత చెప్తారన్నా ధర? ధర ఎటు చెప్తారన్నా?
ఒకటి చెప్పాయా శివలాలు? 28. 28.
28,000. ఎన్ని ఉన్నాయన్నా?
22.
22? 22 పొట్టేళ్ళు ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు అన్నీ. ఎంత వచ్చాయన్నా మాంసం?
22, 23.
20 నుంచి 23 కిలోలు మాంసం పడతాయంట. బాగుండాయి పొట్టేళ్ళు వచ్చి. యావరునా? పొద్దుటూరు. పొద్దుటూరా? పొద్దుటూరు అంట నాది.
ఈ పక్క రెండు ఉన్నాయి, అడుగుదాం. తీసేయాలి. ఎవరు? ఎవరు? మైదుకూరా. ఏం పేరు? సరే, చాలు.
వ్యాపారం మంచి బండ మీద కోసేస్తా అంటాడు.
కొన్నావనా? ఎంత? 13,000కు. 13,000కు కొన్నాడంట. ఇది ఎంత వచ్చాయన? మాంసం ఎంత పడుతుంది? కొన్నా. ఇది కొన్నాడంట 13,000కు. పెద్ద కట్ట ఉన్నాయండి పొట్టేళ్ళు, అడుగుదాం, బాగున్నాయి. ఎంత చెప్తా అన్న ధర? ధర ఎట్ట చెప్తా? ఈయన చెప్తాడంట. ఎంత చెప్తా అన్న ధర? ధర ధర ఎట్ట చెప్తాను?
20 ఏళ్ళను.
35,000. 35,000 చెప్తాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. ఎన్ని నాయనా అని? 20 పొట్టేళ్ళు. 25 కిలోలు వచ్చాయా? 20, 25, 25 అన్న వచ్చాయా మాంసం?
వచ్చాయిరా.
25.
గట్టిగా లే పొట్టేళ్ళు.
25 కిలోలు వచ్చాయంట మాంసమే. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. అలా అన్నవే. పొట్టేళ్ళు ఉన్నాయండి, అడుగుదాం ఎంత చెప్తున్నాడు ధర. మీటేనా? మీటేనా? ఎట్ చెప్తాను ధర? ఎట్ చెప్తాను?
32 చెప్పిన.
32,000. 32,000 చెప్తాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటారు. ఎన్ని అని?
24.
20 పొట్టేళ్ళ?
24
24 పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళు అన్నీ. మాంసం ఎంత వస్తాయనా? మాంసం ఎంత రావచ్చు ఒక్కొక్కటి?
24, 23.
24, 23 అట్లా వచ్చాయంట. ఈ పక్క పెద్ద కట్ట ఉన్నాయి, బేరం జరుగుతుంది ఆడ వచ్చేసి. ఏనా ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి. ఏనా నేను నమ్మినావాడా జమ్మలోడు? నమ్మినా మళ్ళీ ఏ రేటు? ఎంత చెప్తాను ఉన్నాయి? 27.5, 27,500 చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. ఎన్ని ఉన్నాయినా అన్ని? 13 పిల్లలు, 13 ఉన్నాయి. ఎంత వచ్చాయనా మాంసం? మాంసం ఎంత పడవచ్చు? మాంసం ఎంత పడవచ్చు? 18 కిలోలా? 18 కిలోలు పడతాయంట మాంసము.